Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. సెప్టెంబర్ పన్నెండు సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే విదియ తిథి ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత తదియ తిథి వస్తుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత రేవతి నక్షత్రం వచ్చింది. సోమవారం ఉత్తరాభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే గదాయోగం ఉంటుంది. ఈ గదాయోగం చెడు ఫలితాలను కలిగిస్తుంది. కాబట్టి ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల్లోపు ఎలాంటి ప్రయాణాలు చేయకండి. ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల తర్వాత రేవతి నక్షత్రం వచ్చింది. సోమవారం రేవతి నక్షత్రంతో కలిసి వస్తే మాతంగ యోగం ఉంటుంది. ఈ మాతంగ యోగం వాహన లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే వాహనాల మీద ప్రయాణం చేయటం ద్వారా మంచి ప్రయోజనాలు పొందటానికి, ధనలాభం పొందటానికి ఉదయం ఆరు యాభై తొమ్మిది తర్వాత మాతంగ యోగం బలం అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు మీనరాశిలో గురువుతో కలిసి ఉన్నాడు. అంటే గురుచంద్రుల కలయిక ఉంది. ఇది గజకేసరి యోగానికి సంకేతం. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు ఈరోజు ముఖ్యమైన సాంఘిక పనులు చేస్తే అద్భుతమైన కీర్తి ప్రతిష్టలు పొందటానికి ఈ గజకేసరి యోగం విశేషంగా సహకరిస్తుంది. అంటే సాంఘికంగా ఏవైనా సేవా కార్యక్రమాలు చేసినా, ఎదుటి వాళ్ళకి సహాయం చేసినా రాబోయే రోజుల్లో మీకు విపరీతమైన కీర్తి ప్రతిష్టలు రావటానికి ఈరోజు గజకేసరి యోగం బలం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతైన శని మకరంలో సొంత ఇంట్లో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు శ్రమతో కష్టపడి పనిచేస్తే ప్రతి పనిలో విజయం వరిస్తుంది. రేవతి నక్షత్రానికి అధిపతి అయినటువంటి బుధుడు కన్యారాశిలో సొంత ఇంట్లో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ రోజంతా రేవతి నక్షత్రమే ఉంది. ఉదయం ఆరు యాభై తొమ్మిది తర్వాత రేవతి వచ్చేసింది. కాబట్టి రేవతి నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం కార్యక్రమాలు చేయొచ్చు. క్షురకర్మ, తైలాభ్యంగనం చేసుకోవచ్చు. అంటే హెయిర్ కటింగ్, షేవింగ్ చేయించుకోవటం, ఒంటికి తలకి నువ్వులు నూనె రాసుకుని తలంటు స్నానం చేయించుకోవటం ద్వారా దరిద్రం పోగొట్టుకోవచ్చు. భూములు, గృహాల కొనుగోలు, వాటికి సంబంధించిన డాక్యుమెంటేషన్కు అనుకూలం. అధికార పదవులు స్వీకరించడానికి అనుకూలం. ఎవరైనా మీకు పవర్ ఇస్తామంటే ఆ పవర్ తీసుకోవటానికి ఈరోజు బలం చాలా బాగుంది. అలాగే మోటారు వాహనాలు కొనుగోలు చేయటానికి అనుకూలం. మోటారు వాహనాలు వినియోగించుకోవటానికి అనుకూలం. కొత్తగా విద్యలు నేర్చుకోవటానికి కూడా రేవతి నక్షత్ర బలం పనిచేస్తుంది. వ్యాపారంలో ముఖ్యమైన క్రయ విక్రయాలు నిర్వహించడానికి, అంటే ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ బిజినెస్లో చేయటానికి కూడా రేవతి నక్షత్ర బలం పనిచేస్తుంది.
భూములు, గృహాలకు సంబంధించిన హక్కులు పొందటానికి కూడా రేవతి నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. కొత్తగా ఉద్యోగంలో చేరాలంటే రేవతి నక్షత్రం ఉంది కాబట్టి చేరచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి పనులు చేసుకోవచ్చు. అలాగే సోమవారం కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవాలంటే ఓం సోమ సూర్యాగ్ని లోచనాయ నమః అనే పరమేశ్వర మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం సోమ సూర్యాగ్ని లోచనాయ నమః ఈ మంత్రం చదువుకుని వెళితే అద్భుతంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న టైంలో కొత్తగా ఉద్యోగంలో చేరితే చాలా మంచిది. సాంఘికంగా మంచి నేమున్న వాళ్ళని కలుసుకుంటే చాలా మంచిది, వాళ్ళ వల్ల ప్రయోజనం వస్తుంది. స్త్రీలతో కలిసి ముఖ్యమైన విషయాలు చర్చించి ఇంపార్టెంట్ నిర్ణయాలు తీసుకోవడానికి కూడా చంద్రహోర బలం బాగా పనిచేస్తుంది. నీటి మీద ప్రయాణం చేసి డబ్బులు సంపాదించడానికి అనుకూలం. కొత్తగా ఆభరణాలు ధరించడానికి అనుకూలం. వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించాలంటే కూడా ఈ చంద్రహోర ఉన్న టైంలో ఉపయోగించుకోవచ్చు. తెలుపు వస్తువుల వ్యాపారం ఏదైనా స్టార్ట్ చేసుకోవచ్చు. పాలు, పెరుగు, డైరీ ఫార్మ్స్, కాటన్, పత్తి, మార్బుల్ స్టోన్ ఇలా తెలుపు వ్యాపారాలు ఏవైనా సరే చంద్రహోరలో ప్రారంభిస్తే అవన్నీ కూడా విశేషంగా రాబోయే కాలంలో మంచి పురోభివృద్ధిని సాధిస్తాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.